Welcome to KL9 news. కష్టపడిన వారిని గౌరవించడం చంద్రబాబు నైజామని మరోసారి రుజువైంది అని టిడిపి నేతలు ఈ రోజు మీడియా సమావేశంలో చెప్పారు. తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వారికి ఎప్పుడూ ఫలితం ఉంటుందని ఈ మేరకు అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అని వీరందరూ కలిసి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వ్యవసాయ రంగమా, విద్యారంగమా, పారిశ్రామిక రంగము, లేకపోతే గ్రామీణ సౌకర్యాలు కావాల్సినటువంటి గ్రామీణ అభివృద్ధికి సంబంధించినటువంటి ఆ ఫండ్స్ కానీ, లేకపోతే విద్యకు సంబంధించిన ఫండ్స్ కానీ, ఇవన్నీ కూడా ఆలోచించి ఈ రోజున ప్రతి ఒక్క శాఖకి కూడా ఈ నిధులు కేటాయించడం మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా వ్యవసాయంలో సాయం అనే పదం ఉంది. ఆ సాయం అనే పదాన్ని ఈ వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా మర్చిపోయి వ్యవసాయదారుల్ని కష్టాల్లోకి నెట్టేసి ఈ రోజున వాళ్ళు ఎంతో ఆశతో తెలుగుదేశం పార్టీ వైపు, కూటమి ప్రభుత్వం వైపు చూస్తూ ఉన్నారు, మాకు ఏమి చేస్తుందా ఈ ప్రభుత్వం అని చెప్పాలని. అందులో భాగంగానే ఈ రోజున మన వ్యవసాయానికి సంబంధించి అన్నదాతలకి వీరందరికీ ఆ రంగాన్ని అభివృద్ధి చేయించాలని చెప్పి దాదాపుగా 43,000 కోట్ల పైచిలకి ఈ రోజున మనం బడ్జెట్లో ప్రవేశపెట్టడం మీకు అందరికీ తెలుసు. అలాగే 50% సబ్సిడీ తోటి వాళ్ళు యంత్రాలు కొనుక్కునే విధంగా కూడా మనము వారికి ప్లాన్ చేయటం కూడా మీకు అందరికీ తెలుసు. అంతకు ముందున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి కేటాయించినటువంటి దాదాపుగా 2 కోట్ల పైచిలుక ఫండ్స్ డైవర్ట్ చేసి వేరే వేరే విధంగా ఖర్చు పెట్టుకోవడం మీకు అందరికీ తెలుసు. అలా కాకుండా ఈ రోజున మా ప్రభుత్వం ఎస్సీలకి సపరేట్గా, బీసీలకి సపరేట్గా, ఎస్టీల సంక్షేమానికి వీరందరికీ కూడా అనేకమైనటువంటి నిధులు ఎస్సీ సంక్షేమానికి దాదాపుగా 18,000 కోట్ల పైచిలుకి, ఎస్టీలకి 7,000 పైచిలుకి, 7,000 కోట్లు పైచిలుకి, బీసీ సంక్షేమానికి 39,000 కోట్ల పైచిలుకి, మహిళా సంక్షేమానికి 4,285 కోట్లు, మైనార్టీ సంక్షేమానికి 4,376 కోట్లు. ఇలాగా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా వారిని దృష్టిలో పెట్టుకొని కేటాయించిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది మా ప్రభుత్వము అని చెప్పని మేము గర్వంగా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా జల వనరులు ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో అనేకమైనటువంటి పథకాలన్నీ కుంటుపడిన సంగతి మీకు అందరికీ తెలుసు. నీటి సమస్యతో
నిరుపయోగం ఉన్నటువంటి ల్యాండ్ని రైతుల దగ్గర అవసరమైతే లీజు తీసుకుని ఏదైతే వేస్ట్ గ్రాస్ అంటే వేస్ట్ గ్యాస్ గ్రాస్ ద్వారా ఈరోజు వారు గ్యాస్ని తీసుకుని అందరికీ కూడా సప్లై చేసేటువంటి పరిస్థితి సుమారుగా 2 లక్షల కోట్ల పెట్టుబడిని తీసుకురావడం కానీ, అదేవిధంగా 65,000 ఉద్యోగాలు తీసుకురావడం కానీ జరుగుతూ ఉంది. సుమారుగా ఈ కంపెనీస్ అన్నీ కూడా సుమారుగా 1,90,000 నుంచి 1,95,000 కోట్ల పారిశ్రామికంగా పెట్టుబడులు కూడా రావడం జరుగుతూ ఉంది. ఉద్యోగ అవకాశాలు కూడా అట్లాగే జరుగుతూ ఉంది. ఒక పక్క అన్నీ కూడా యూట్యూబ్ అకాడమీ సంబంధించి గూగుల్ వారి సంస్థ కూడా ముందుకు రావడం జరిగింది. గోద్రేజ్ కానీ, HCL కానీ, అదేవిధంగా మిట్టల్ సంస్థ మీకు తెలుసు అందరూ కూడా. స్టీల్ అంటేనే భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో ఒక దిగ్విజయమైన కంపెనీ. మీకు ఏదైతే ఆర్సెలార్ మిట్టల్ గ్రూప్ ఉంది, ఆ సంస్థకు సంబంధించి 70,000 కోట్ల పెట్టుబడికి కూడా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా మీరు అందరూ గమనించాలా, ఒక పక్కన ఇన్ని పరిశ్రమలు రావాలి అంటే నమ్మకం కలగాల ప్రభుత్వం మీద. ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం కల్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీంతో పాటు ఓ పక్క ఇండస్ట్రీ స్థాపనకు సంబంధించి ఏపీఐఐసి సంబంధించి ఓ పక్కన ఒక క్షత్రియుడిగా నాకు కూడా పార్టీ అవకాశం కల్పించింది. ఏదైతే సంబంధించినటువంటి ఏపీఐఐసి సంబంధించి ఏదైతే సంబంధించినటువంటి భూములందరికీ కూడా ఎవరికైతే కావాల్సినటువంటి ప్రైవేట్ లేఅవుట్స్ కూడా ఎక్కడా చూడలేదు మనం. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేదు. మనకున్నటువంటి 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రైవేట్ లేఅవుట్స్ కానీ ప్రభుత్వం కానీ ప్రతి చోట కూడా ఏపీఐఐసి బోర్డు వచ్చే విధంగా ఒక పక్క కొత్త జిల్లాల్లో ఏదైతే కొత్త జిల్లాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్త జిల్లాలు కానీ, కొత్తగా 175 కాన్స్టిట్యున్సీల్లో ఇప్పటి వరకు 30-40 కాన్స్టిట్యున్సీలకు మాత్రమే పరిమితమైనటువంటి ఏపీఐఐసి రాబోయే రోజుల్లో 175 కాన్స్టిట్యున్సీలకి విస్తరించడానికి మంచి పాలసీస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ పాలసీస్ అన్నీ కూడా సబ్సిడైజ్, ఇంట్రెస్ట్ సబ్సిడైజ్ కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి దానికి ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉంటే క్యాపిటల్ సబ్సిడీ కానీ, అదేవిధంగా పవర్ సబ్సిడీ కానీ, ఎన్నో ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కోసం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఒక పారిశ్రామికంగా ఏదన్నా ఒకటి డెవలప్ కావాలి అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ నాయకత్వాన్ని కానీ అందరూ కూడా నమ్ముతూ ఉంటారు, పారిశ్రామికవేత్తలందరూ కూడా. ఆ నమ్మకాన్ని ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ద్వారా ముందరికి జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో 20 లక్షల ఉపాధి కల్పన కోసం కానీ వివిధ పెద్ద దిగ్విజయమైనటువంటి కంపెనీలు అన్నింటినీ కూడా తీసుకురావడానికి పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా క్షత్రియులకు సంబంధించి గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఏపీఐఐసి చైర్మన్ నాకు ఇవ్వడం కానీ, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ త్రిపుల రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వడం కానీ, అలాగే